ఒక మగవాడు నీపై ఆసక్తి కోల్పోయి నీ విలువను గుర్తించకుండా మౌనంగా వెళ్ళిపోతే అతన్ని నిరాఘాటంగా వదిలేయడం తప్పు కాదు. ఎందుకంటే ప్రేమ అనేది పిలవని వాడిని పిలవడం కాదు. నువ్వు ప్రేమించబడేందుకు జన్మించిన దానివి, ప్రయోగానికి కాదు. మగవాడి దృష్టి మళ్ళీపోతే నువ్వు ఎంతగా ప్రేమించావో ఇప్పుడు అతను అంతే నిశ్శబ్దంగా నిన్ను వదిలి వెళ్ళిపోయాడు. నీ ప్రేమ ఎంత లోతుగా ఉందో అతను వెళ్ళిపోవడం కూడా అంతే నిశ్శబ్దంగా జరిగింది. నువ్వు మెసేజ్ పెట్టినప్పుడు రిప్లై లేదు, నువ్వు ప్లాన్ చేసినప్పుడు అతనికి టైం లేదు. ఇప్పుడు నీ మనసులో ఒకే ఒక్క ప్రశ్న, మా ఇద్దరి మధ్య ఏమైంది అని. నీ గుండె నిశ్శబ్దంగా బాధతో చప్పట్లేస్తుంటే ఈ వీడియో నీకోసమే, నీ మనసును తాకేందుకు. ప్రేమ కోసం కాదు, నీకోసం మౌనం పాటించు. అతను తిరిగి రావాలని ఈ ప్రయాణం కాదు, నిన్ను నువ్వు కోల్పోయిన తర్వాత మరచిన నిన్నే తిరిగి గుర్తు చేసుకునేందుకు ఈ ప్రయాణం. ఇది నిన్ను వదిలేయమని కాదు, నీ అసలైన విలువను గుర్తు చేసుకోమని. ప్రేమించలేని ఎవరికోసమో మారిపోయిన దానివేమో, కానీ ప్రేమించబడేందుకు నువ్వు మారనవసరం లేదు. నువ్వు నీలా ఉంటే చాలు. మౌనం శక్తిగా మారాలి. ఈసారి తను నీకు కాల్ చేయకపోతే నువ్వు కూడా కాల్ చెయ్యకు. ఈసారి తను నీ మెసేజ్లను చెక్ చేయకపోతే నువ్వు కూడా మెసేజ్ పంపొద్దు. మౌనం అంటే మాట్లాడకుండా వదిలేయడం కాదు. మౌనం అంటే మన విలువ గుర్తు చేయడం కోసం తీసుకునే దూరంలా ఉండాలి. అతని దృష్టిలో నువ్వు సులభంగా దొరికే వ్యక్తివి అయితే అతను నీ విలువను అసలు అర్థం చేసుకోడు. అసలైన ప్రేమ అనేది అనుభూతే. నువ్వు ప్రేమలో పడిపోతావు, కానీ అతను నిజంగా ప్రేమిస్తాడా? ప్రతిసారి అతని ధ్యాస కోసం అడిగినప్పుడు నువ్వు నీ విలువను వదులుకుంటున్నావు.
అతను వినాలి, నీ శబ్దం కాకుండా నీ మౌనాన్ని. ప్రేమను అభ్యర్థించకు, నీ ప్రేమ నీ శక్తిగా మార్చుకో. వాళ్లకు నువ్వు బాధపడ్డావని కూడా తెలియకపోతే, సారీ చెప్పాలన్న భావమే రాకపోతే, అలాంటి వారికి నువ్వు విలువైన దానివి అనిపించేలా నువ్వు మెలగాల్సిన అవసరమే లేదు. ప్రేమలో పూర్తిగా మునిగిపోవడమే ప్రేమ కాదు, ఆ ప్రేమలో ప్రతి జ్ఞాపకాన్ని, ఎవ్రీ ఫీలింగ్ని తడిసి తడిసి అనుభవించడం అవసరం. ఎందుకంటే ప్రేమ అనేది ఓ తడి, ఒక లోతు. దాని మాధుర్యాన్ని ఫీల్ అవ్వడమే నిజమైన బంధం. నిన్ను చూసి నీ మౌనంలోనే ప్రేమను గుర్తు చేసుకున్నవాడు అతనే నీ వెంట ఉండగలిగేవాడు. నువ్వు ఒంటరిగా ఉన్నావంటే నిన్ను ఎవరూ ప్రేమించరనే కాదు, అసలు నువ్వు ప్రేమించడానికి గొప్పగా మారినప్పుడు నీ దగ్గర ఉండేవారే గొప్పవారవుతారు. నా మాటలు అర్థమైందనుకుంటా. నా మాటల్లోని భావం మీ మనసుకు హత్తుకుంటే I agree with you అని కామెంట్ చేయండి.